హాయ్ హలో అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ భోగి, భోగి పండుగ శుభాకాంక్షలు. సో టైం అయితే 4:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే భోగి అయితే వేద్దాము, పదండి. సో భోగి అయితే వేద్దాం పదండి, చూద్దాం. బ్యాక్ కెమెరా పెడతా. దూరం ఉండకు.
ఇప్పుడు అసలు
కట్టిస్తే అమ్మ గెలుకుతుంది, అది కదిలిస్తుంది.
అర్జునుడు పొగలకి వెళ్ళిపోతుంది బయట. అబ్బా తీసుకుని హైట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, విన్నారు కదా సౌండ్ మంగళ వాయిద్యం.
తీస్తున్నా భోగి.
ఇప్పుడు ఎలాగో పండుగ నెల కాబట్టి శివాలయంలో శివుడికైతే బావి దగ్గరికి వెళ్ళి మంగళ వాయిద్యంతో మార్నింగ్ ఈవినింగ్ వాటర్ అయితే తీసుకొస్తున్నారు అనమాట. అలాగే సౌండ్ తోటి ఈ పండుగ నెల అంతా కూడా మా ఊర్లో ఇంకా సందడి సందడిగానే ఉంటది. ఇంకా దేవుణ్ణి కూడా ఊరేగిస్తారు. ఆ వీడియోలు కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ లో అన్ని కూడా మీ అందరికైతే షేర్ చేస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చూస్తున్నారు కదా, దీనికి ముందు వీడియోలో మీ అందరికీ షేర్ చేసా అవే చెట్లు అన్నమాట.
వేద్దాం వేద్దాం. చలవంట హ్యాపీ భోగి చెప్పు,
ఈ చెట్లు అన్ని కూడా మంచిగా మండుతున్నాయి.
గట్టిగా చెప్పు.
పల్లెటూర్లలో పండుగ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అని విలేజ్ వైబ్స్ అయితే మీ అందరికీ కూడా తెలియాలని చెప్పేసి న్యాచురల్ గా అయితే పెట్టడం జరుగుతుంది అనమాట.
హ్యాపీ భోగి. ఫ్రూటీ కనపడిట్లా?
ఎండ్ వరకు చూసేయండి వీడియోనైతే.
ఇటు ఆడయ్యి
నోర్మి నోర్మి నోర్మి.
మూల అయ్యి అది కాడ అవతల అవతల
ఓయ్ రాంగ్ రే
పర్లేదు పర్లేదు, ఏం కాదులే. ఓకే ఓకే ఉండండి.
తెచ్చేస్తుంది.
ఏంటిది అది? సంచులు వేస్తుంది, సంచులు, డబ్బాలు, కాటన్ డబ్బాలు, సంచులు, పాత పాత అన్నీ.
మా నాని అన్ని వేస్తా. నేను కట్టను
కూర్చోగా వేసావుగా. అక్కడ ఒకటి కూడా ఉంది, అక్కడ ఒక మంట, ఇక్కడ ఒక మంట, అక్కడ ఒక మంట.
బ్యానర్ కూడా.
కాటన్ డబ్బా. అరే ఇంకే చాలే, మంచిగా వండుకుంటుంది, వండుకొని తేజు. భోగి, హ్యాపీ భోగి.
హ్యాపీ బుగి.
ఇంకొకటి కనబడు. ఎందుకు అట్లా చెప్తున్నా?
ఏమంట
అవి అక్కడికి ఇక్కడికి మిక్సింగ్ ఏ చక్కగా కనపడుతుంది.
వదిలే డాడీ, వదిలే.
జరుగు, వీడియోకి అడ్డం. భోగి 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 అయిపోయింది భోగి. ఇంకా ఇదే లాస్ట్ డబ్బా.
గైస్,
చూసారు కదా, భోగి మంటలు అయితే ఆ విధంగా అయితే వేసుకున్నాం అనమాట.
హరిదాస్
చాలా బాగుంది భోగి అయితే. ఇంకా భోగి అయిపోయినాక ఇంకా ముగ్గులు అయితే వేసుకున్నాం అనమాట. భోగి రోజు అయితే అంత పెద్దగా ఏమేయలేదు, భోగి కుండ వేసి సింపుల్ గా అయితే వేశాను.
మా ముగ్గు ఇది, మా భోగి భోగి ముగ్గు, భోగి ముగ్గు అన్నీ దిద్దామన్నమాట.
పాపం వేస్తాను ఒకటి.
ఏంటి ఆవుకు మంచిగా వేసింది మా ఫ్రూటీ కలర్స్. ఈ పొట్టిది ఇద్దరు తెగ కష్టపడుతున్నారు ఆవు కోసం ముగ్గేయడానికి. ఇలా చూడండి అమ్మ ఒకసారి ఇద్దరు. హాయ్ ఫ్రూటీ. చామంతి పూలు చెట్టు, మా చామంతి పూలు, మా చెట్ల చామంతి పూలు. ఇవి వచ్చేసి కనకాంబరాలు.
చామంతి పూల చెట్లు ఇంకా కనకాంబరాల చెట్లు అయితే ఇక్కడ వేసిందనమాట మా ఇంటి లోపటే. ఇంకా మా అత్త అయితే వేశారు, మీ అందరికైతే షేర్ చేస్తున్నా. ఇక్కడైతే భోగి వేసాం కదా, అదే భోగిలో నీళ్ళు అయితే పెట్టామన్నమాట.
బయట పడతాం.
వేడి నీళ్లు పిల్లలకైతే స్నానం చేయిద్దామని చెప్పేసి, భోగిలో పెట్టిన వేడి నీళ్లతో స్నానం చేస్తే పిల్లలకి మంచిది కదా అని చెప్పేసి ఇంక పెట్టామన్నమాట వాటరు.
తిరుగుతున్నాము.
కోతులు కోతులు వచ్చేసాయి. మంకీస్ ఎంత చక్కగా వెళ్ళిపోతున్నాయో చూడవి. చెవుల్లో వేసుకున్నాం అనుకో.
ఇంక ఇక్కడైతే నేను, కీర్తి, ఫ్రూటీ అయితే కందుకూరుకి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఇంకా మాకు దగ్గరలో ఉన్న సిటీ అదే కాబట్టి, మాకు రేపే sankrathi పండుగ కాబట్టి ఇంకే ఇంట్లోకి ఏమన్నా థింగ్స్, కొబ్బరికాయలు, పువ్వులు అలాంటివి తెచ్చుకోవాలి కాబట్టి వెళ్ళామన్నమాట. సో మా ఇంట్లో అయితే భోగి పండుగ అయితే చాలా హ్యాపీగా అయితే జరిగింది. మీ అందరు కూడా ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ అయితే sankrathi వ్లాగ్ లో కలుద్దాము. Please like and share, subscribe. Bye.
Bye.
Bye. Bye.